నమస్తే, నా పేరు Ranga. ఈ మధ్య Tourist Family అనే ఓ మంచి సినిమా చూసా. తమిళ్ మూవీ. Telugu dubbing version Jio Hotstar OTT ఛానల్లో తెలుగులో అవైలబిలిటీ ఉంది. దీంట్లో ప్రధాన తారాగణం నటుడు, దర్శకుడు, ప్రొడ్యూసరు అయిన శశికుమార్, అతని భార్యగా సిమ్రాన్, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. పెద్ద కొడుకు ఒక టీనేజరు, రెండో వాడు ఒక 10 ఏళ్ల పిల్లవాడు. దీన్ని అభిషన్ జీవింత్ అని ఒక కొత్త డైరెక్టర్ డైరెక్ట్ చేశాడు. అతను బేసికల్గా తమిళనాడులో ఒక యూట్యూబరు. ఇదే ఆయనకి మొదటి సినిమా. మొదటి సినిమా అయినా కూడా చాలా బాగా ఫీల్ గుడ్ మూవీ తీశాడు. చాలా చిన్న సినిమా. ఈ త్రిబుల్ ఆరు, పుష్ప లాంటి సినిమాల్లో ఉన్న ఒక ఫైట్ సీక్వెన్స్లో 1/4 కూడా ఈ సినిమా ఖర్చు పెట్టి ఉండరు. శ్రీలంకలో ఒక తమిళ కుటుంబం అక్కడ ఆర్థిక సంక్షోభంలో బతకలేక అక్రమంగా అక్కడ బోటెక్కి మన తమిళనాడులోని రామేశ్వరంలో దిగుతారు. వీళ్ళకి దూర బంధువైన కెమిడియన్ యోగిబాబు వీళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఆ బీచ్లో ఆల్రెడీ ఉంటాడు అక్కడ. సరే, వాళ్ళు వచ్చిన తర్వాత యోగిబాబు వాళ్ళని రిసీవ్ చేసుకుంటాడు. పెట్రోలింగ్ పోలీసు వాళ్ళు వీళ్ళని గమనించి పట్టుకొని వీళ్ళు అక్రమంగా వచ్చారని తెలుసుకొని వ్యాన్ ఎక్కించి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తుంటారు. దారిలో వీళ్ళు వాళ్ళ బాధలన్నీ చెప్పుకొని అక్కడ బతకలేక ఇక్కడ వచ్చాము ఏదో రకరకాలుగా చెప్తే ఆ కానిస్టేబుల్ వీళ్ళని బాగా అర్థం చేసుకొని ఈ ఫ్యామిలీని కూడా చూసి పాపం నిజంగానే బతకలేకుండా వచ్చారు అని చెప్పి జాలిపడి వాళ్ళని అక్కడ వదిలేస్తాడు. ఆల్రెడీ వీళ్ళకి చెన్నైలో యోగిబాబు ఒక పెద్ద కాలనీలో హౌస్ రెంట్కి మాట్లాడి పెడతాడు. సరే, చెన్నై తీసుకొచ్చి వాళ్ళని ఆ ఇంట్లో దించుతాడు. ఆ హౌస్ ఓనరు ఓ పోలీస్ ఆఫీసరు. ఇంకా ఆ కాలనీలో రకరకాల వ్యక్తులు మధ్యలో డైరెక్టర్ ఒక కీలకమైన పాత్ర పోషించాడు, ఒక తాగుబోతు క్యారెక్టర్. అతని పాత్రకి చాలా ప్రాధాన్యత ఉంది, అది చివరిలో అర్థమవుద్ది. ఈ హౌస్ ఓనరు కూతురికి ఒక చిన్న లవ్ ట్రాక్, ఇంకా రొటీన్. అయితే వీళ్ళు చెన్నైలో దిగిన సమయంలో చెన్నైలో ఒక చోట బాంబ్ బ్లాస్టింగ్ జరుగుద్ది. ఒక డీసీపీ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత రామేశ్వరంలో బీచ్ పెట్రోలింగ్లో ఆ టీంలో ఉన్న ఒక కానిస్టేబుల్ ఆ బాంబ్ బ్లాస్టింగ్ కారణం శ్రీలంక నుంచి వచ్చిన ఓ తమిళ ఫ్యామిలీ అని ఏదో ఇన్ఫర్మేషన్ ఉంటుంది వాళ్ళ దగ్గర. కానిస్టేబుల్కి డౌట్ వస్తుంది, అది వీళ్ళే అయి ఉంటారేమో అని. ఆ విషయం ఆ హెడ్ కానిస్టేబుల్ చెప్తే చచ్చా పాపం అలాంటి వాళ్ళు కాదని వాళ్ళు ఏదో సమర్థిస్తాడు. ఇప్పుడు వాళ్ళు మంచోళ్ళు అయితే ఇబ్బంది ఏమీ లేదు, అదే నిజంగా వాళ్ళు చేసి ఉంటే మనం అట్లా వదిలేస్తే మళ్ళీ ఇంకో బాంబ్ బ్లాస్టింగ్ చేస్తారు కదా, ఎందుకని మంచిది డీసీపీ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేద్దాము, తర్వాత ఆయన ఎంక్వైరీలో చూసుకుంటాడు అని చెప్తారు. ఆ డీసీపీ ఎలాంటి వాడు, ఓ చిన్న డౌట్ వస్తేనే ఒక వ్యక్తిని లాకప్లో కొట్టి చంపేస్తాడు. సినిమా స్టోరీ అది, మొత్తం స్టోరీ జోలికి వెళ్ళట్లేదు. యోగి బాబు వీళ్ళని ఆ ఇంట్లో దించే ముందు గేటు బయట ఒక మాట చెప్తాడు, ఈ కాలనీ చాలా పెద్దది, అయితే ఇక్కడ ఎవరు ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకోరు, మీరు ఇక్కడ ఉండటం బాగా సేఫ్, మీరు కూడా అలాగే ఎవరితోటి చనువుగా ఉండొద్దు, అప్పుడే మీరు ఎంతకాలమైనా ఇక్కడ ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అని చెప్పి వాళ్ళకు సలహా ఇస్తాడు. సరే, అటువంటి కాలనీలో బాగా కలిసిపోయి వాళ్ళ మంచితనంతో వాళ్ళందరినీ ఆకట్టుకొని అందరినీ ఒకటి చేసి చివరికి ఒకరి కోసం ఒకరు నిలబడే విధంగా ఒక మంచి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తారు. అయితే చివరికి పోలీసులు ఏదో ఎంక్వైరీలో భాగంగా వీళ్ళని కూడా చూస్తారు. అయితే కాలనీ మొత్తం వీళ్ళకి సపోర్ట్గా నిలబడి వీళ్ళ గురించి పోలీసులకి ఏమాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వీళ్ళని బాగా సపోర్ట్ చేసి బయటపడేస్తారు. అది స్థూలంగా కథ. అయితే దీంట్లో ముఖ్యమైన హైలైట్స్ ఒక 5 ఉన్నాయి. నేను ఫీల్ అయినవి మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. అవి పాయింట్స్ కూడా రాసుకున్నాను. యోగిబాబు వీళ్ళని ఎవరితో పలకద్దని చెప్పినా చాలా తక్కువ టైంలో వీళ్ళ గురించి వీళ్ళే అన్ని నిజం చెప్పేసి, మేము ఇట్లా అక్రమంగా వలస వచ్చాము, మా పేర్లు కూడా ఇవి కాదు, ఆధార్ కార్డులు కానీ డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ ఫేక్ కార్డులే అని ఉన్న వాస్తవం చెప్పేస్తారు. అక్కడ ఉన్న అందరికీ వీళ్ళ నిజాయితీ బాగా నచ్చుద్ది. నచ్చి ఇంకా వీళ్ళని త్వరగా ఓన్ చేసుకొని తమలో ఒకళ్ళుగా గుర్తించి వీళ్ళని బాగా గౌరవించే పరిస్థితి తీసుకొస్తారు. ఎంత నెల లోపలే. ఈ తక్కువ టైంలోనే వాళ్ళందరినీ ఆకట్టుకునే సీన్స్ కన్విన్సింగ్గా హ్యాండిల్ చేశాడు డైరెక్టర్, కొత్త డైరెక్టర్ అయినప్పటికీ. రెండోది, వీళ్ళకి ఫేక్ ఆధార్ కార్డులు అయ్యి యోగిబాబు అరేంజ్ చేస్తాడు. అవి కార్డులు ఇచ్చినప్పుడు హీరో శశికుమారు ఆ కార్డుల మీద ఫోటోలు అట్లాగే కన్నార్పకుండా చూస్తుంటాడు. యోగిబాబు అతని వైపు తిరిగి, ఏంటి ఫోటోలు ఇంత అందంగా ఉన్నాయని చెప్పి అనుకుంటున్నావా, ఫేక్ ఫోటోలు ఎప్పుడు అందంగానే ఉంటాయి అని చెప్పి అంటాడు. అసలు బంగారం కంటే గిల్ట్ నగలు ఎంతో అందంగా మెరుస్తా కనపడతాయి. ఆ టైంలో ఆత్రేయ పాట ఒకటి గుర్తొచ్చింది, మనిషికి లేని అందం కోసం రంగులు ఉన్నాయి అని. అలా అదొక మంచి పాయింట్. మూడోది ఏంటంటే, అంటే వీళ్ళు ఫేక్ దిగుతారు కదా, ఆ వచ్చే ఇబ్బందులన్నీ చివరికి కామెడీతో వాటిని సాల్వ్ చేయటం అనేది చాలా కొత్త ప్రయోగం. అది ఇంతకుముందు ఏ సినిమాలో గమనించలే. నాలుగోది, ఇంటి ఓనర్ కూతురు హీరో కుటుంబంలో యువకుడికి లవ్ ప్రపోజ్ చేసిద్ది. అంతకుముందు ఆ అమ్మాయి ఎవరితో లవ్లో ఉంటుందో అది బ్రేకప్ అయిపోయింది. తర్వాత ఇతనికి లవ్ ప్రపోజ్ చేసిద్ది. అంటే ఎంత సెన్సిబుల్గా ఉందంటే, భారతీరాజా ఆరాధన మూవీ దాంట్లో సుహాసిని చిరంజీవికి లవ్ ప్రపోజ్ చేసిన దానికంటే కూడా ఇది ఇంకా సెన్సిబుల్గా అనిపించింది. అసలు మనకి చప్పట్లు కొట్టాలని అనిపిస్తుంది, అంత క్యూట్గా తీశాడు అది. అయితే మనం చప్పట్లు కొట్టాలని లోపలే ఆ సన్నివేశం ఎక్కడ జరుగుద్దంటే, వాళ్ళు కాలనీలో ఒక ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు. కాలనీ వాళ్ళే ఒక స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇస్తారు. అతనికి లవ్ ప్రపోజ్ చేసే టైంలో ఆ పెర్ఫార్మెన్స్ అయిపోయిద్ది, ఆడియన్స్లో కూర్చొని ఉంటారు. ఈ పక్కన వాళ్ళందరూ చప్పట్లు కొడతారు. అరే మనమే కొడదాం అనుకున్నామే అనిపిస్తుంది. అది అంత బాగా హ్యాండిల్ చేశాడు ఆ సీన్. ఇక ఐదోది చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, వాళ్ళ దేశంలో బతకలేక అక్రమంగా వలస వచ్చిన ఫ్యామిలీకి Tourist family అని టైటిల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇక్కడే డైరెక్టర్ కోర్ ఫిలాసఫీ అర్థం చేసుకోవాలి. దాన్ని బాగా అర్థం చేసుకుంటే ఈ సినిమా గొప్పతనం ఏందో అర్థం అవుద్ది. ప్రతి ఒక్క మనిషి ఈ భూమి మీదకి టూరిస్ట్ లాగానే వచ్చాడు. మనం ఏదైనా టూర్కి వెళితే అక్కడ వింతలు విశేషాలు చూసి బాగా ఆశ్చర్యపోయి ఆనందపడి ఎంతో హాయిగా తిరిగి వచ్చేస్తాం. అట్లాగే పుట్టిన ప్రతి మనిషి భూమి మీద ఒక టూర్కి వచ్చామనుకొని ఫీల్ అయితే ప్రతిరోజు ఎంతో హాయిగా ప్రశాంతంగా ఆనందంగా గడిచిపోయింది. అది ప్రధానంగా డైరెక్టర్ చెప్పదలుచుకున్నాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి డబ్బులు ఎలా సంపాదించాలి అనే ఒక సింగిల్ పాయింట్ ఎజెండాతోనే బతికేస్తున్నాం. అమ్మకం కొనుగోలు అనే వ్యాపార సూత్రం మీదనే ప్రపంచంలోని మానవ సమాజం నడుస్తుంది కాదనలేం. మనకున్నదేదో అమ్ముతాం, లేనిదేదో కొనుక్కుంటాం. అది అన్ని వేళలా డబ్బు అయి ఉండక్కర్లేదు, ఇంకేదైనా అయి ఉండక్కర్లేదు. మనం కొంత చిరునవ్వు అమ్మచ్చు, కొంత ఆప్యాయత కొనుక్కోవచ్చు. ఈ సినిమాని ఆ కోణం నుంచి చూస్తే భూమి మీద టూరిజానికి వచ్చిన ఫ్యామిలీ అనేది అర్థం అవుద్ది. మనం ప్రతి క్షణం జీవితాన్ని పరుగు పందెంలాగా మార్చేసుకొని ఓడిపోతున్నామని తెలిసి కూడా పరిగెత్తే పరిస్థితిలోకి వెళ్ళిపోయాం. అది ఓషో మాటల్లో చెప్పాలంటే మనం ఎప్పుడో చచ్చిపోయాం, కాకపోతే ఒక 10-20 ఏళ్ళ తర్వాత సమాధి చేస్తారు మనల్ని. నడుస్తున్న శవాలం మనం, అలా అయిపోయింది పరిస్థితి. కానీ అప్పుడప్పుడు హాయిగా బతకమని చెప్పే, మనల్ని తట్టి లేపే ఓ మంచి చిత్రం ఇది, భూమి మీదకు వచ్చిన Tourist Family. ఖచ్చితంగా చూడండి, మంచి feel good movie. Thank you.